నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం అక్టోబర్ నెలలో మనం చూసుకుంటే ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గాయి. అలాగే కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్ దేశవ్యాప్తంగా తమ యొక్క ట్రాన్స్ఫారాలకు సంబంధించిన పనులైతే నిర్వహిస్తూ ఉంది. ఏవైతే విద్యుత్ స్టేషన్లు ఉన్నాయో అక్కడ పనులు నిర్వహిస్తూ ఉన్నట్లు ప్రకటించింది. అలాగే ఈరోజు అక్టోబర్ ఐదవ తేదీ నుంచి అక్టోబర్ పన్నెండవ తేదీ వరకు కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న ఆరు గవర్నరేట్లలోని కొన్ని సెకండరీ కన్వర్షన్ స్టేషన్లలో నిర్వహణ పనులు ప్రారంభిస్తూ ఉన్నట్లు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. దీని ఫలితంగా కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. నిర్వహణ పనులు ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమవుతాయని చెప్పి పని యొక్క స్వభావం మరియు షరతుల ఆధారంగా పొడిగింపు లేదా తగ్గింపుకు లోబడి నాలుగు గంటల పాటు కొనసాగుతూ ఉందని చెప్పి విద్యుత్ సరఫరాకు సంబంధించి కువైట్లో ఉన్న విద్యుత్ వినియోగదారులు, కువైటీ పౌరులు మరియు కువైట్లోని ప్రవాసులందరూ మంత్రిత్వ శాఖకు సహకరించాలని చెప్పి దాదాపు వారం రోజుల పాటు ఈ యొక్క పనులు జరగనున్నాయి. దీంతో కొన్ని ప్రాంతాలలో కొన్ని సమయాలలో అయితే విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుంది. ప్రజలు తమకు సహకరించాలని చెప్పి, అలాగే గతంలో కూడా ఇలా విద్యుత్కు సంబంధించిన స్టేషన్లలో నిర్వహణ పనులు చేపట్టినప్పుడు కువైట్ ప్రజలు మాకు సహకరించారని చెప్పి, అలా సహకరించిన ప్రతి ఒక్కరికి మంత్రిత్వ శాఖ కృతజ్ఞతలు తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో సెప్టెంబర్ ఐదు ఈ రోజు నుంచి సెప్టెంబర్ పన్నెండవ తేదీ వరకు ఈ యొక్క నిర్వహణ పనులు జరుగుతూ ఉన్న నేపథ్యంలో కొన్ని సమయాలలో కొన్ని ప్రాంతాలలో మాత్రమే ఈ యొక్క విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పి గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.